పిల్లలు బొంగరాలు ఆట ఆడుతున్నారు చూడండి ఎంత బాగా. మా దుర్గమ్మ గుడి దగ్గర వేసాడు వాడు. మై మంగ వేసుకున్నాడు లడ్డుగాడు. దొంగ ఎవరు? సీనునా దొంగ? ఇప్పుడు గున్నా పెడతావా లడ్డు? గున్నా పెడతావా?
బంగారం బాగుంటుంది
బంగారం పగలదే వేస్తావా ఎట్లా
ఏమో.
చెప్పు. షాటీతో కొడతాడు ఈడు ఎవడో నాకే. వాడు లేపినాడు, వాడు లేపినాడు. వీడు మంగ వేసుకుని ఆత్రం పడుతున్నాడు.
అయిపోయా,
సరిపోయి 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 వేసుకో వేసుకో వేసుకో
అయిపోయారు గుంటూరులో పెట్టినావు.
వేసుకో వేసుకో ఆప్ ఆప్ చాటీలు వేసుకో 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 వేసుకో. వీడు తొప్పుడాట ఆడినాడు, వీడు వీడు తొప్పుడాట ఆడినాడు.
నేను పోరా అక్కడ జపాన్ వీడియోలు తీసుకొని.
వాడు వేసినాడు కానీ బాగా ఈడొచ్చి తిరుగుతుంది.
లేప లేప
లే రే నువ్వు చేతులు ఆడతారు రారా నువ్వు లే, ఎలా రాదా నీకే? పగలేస్తారు మీరు ఇద్దరు వస్తే బంగారాలు. ఇలా వీళ్ళంతా బాగా పయ్యేటకాలు నేర్చుకోండి వాళ్ళు. ఈయనకి బంగారమే అయితే రాదు. అబ్బా ఏం అంతా నా మీదకే సార్ బంగారాలు వీళ్ళు.
వీళ్ళకి బంగారం వీళ్ళు కదా.
వీళ్ళంతా చిన్న చిన్న పిల్లల్లో పెద్ద గాడిది వాళ్ళ జట్లు ఆడుతున్నాడు వాడు. మగమే చూపలేదు, అక్కడ తిరుక్కున్నాడు. సినా లడ్డు గాడు దొంగ చిక్కితే ఎట్లేస్తావు నువ్వు బంగారము? పగలేస్తావా? చెప్పు సీనా, నీలే నీకెవరు దొంగ చిక్కాలనుకున్నావా?
తీసుకున్నావా?
చెప్పురా. ఎవరు దొంగ చిక్కాలనుకున్నావురా?
ఓ అదో అదో అటు కాదు మంగ.
తొనుకొని పోయినాడు మహ్యాన్న.
ఊర్లేదు నీదే.
అరే
ఏ వీడు మంగ వేసుకోలేదురా వీడు లడ్డు గాడు.
వేసుకోండి. వాళ్ళకి నువ్వు అట్లా లేపద్దు, లేప వాళ్ళు పడుతుండేట.
ఏంట్రా ఏంట్రా బిరినా? అబ్బాయి వేసినాడు రా బర్లు పాప వేసినాడు రా, మహిగాడు వేసినాడు రా. అందరు చుట్టుకొని రెడీగా ఉండారు. పెట్టాయప్ప మమ్మ నువ్వు ఇంకా నువ్వు బంగారం పెట్టాయప్ప, అందరు చుట్టుకొని రెడీగా ఉండారు. అట్లే ఏంట్రా పగిలిపోవాలి అది. ప్లాస్టిక్ బొంగరాలు కదా పగిలిల్లే. అబ్బబ్బబ్బబ్బబ్బబ్బ ఎసిరితే
లేపుంది అయితేనా?
అట్లా లేపొద్దా, ఆ తూకేరా అట్లా వెళ్ళిపోయి పో. వేసుకో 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 వేసుకోరా వేసుకోరా.
మంగ.
మంగ.
లడ్డుగాడు బుధంగా. ఏయ్ దనా ఇంటికి పో, తగులుతుంది తప్ప.
సరే.
ఓ ఇప్పుడు ఏంట్రా ఇప్పుడు ఏంట్రా వాడు ఎగిరి ఇప్పుడు దొంగ చిక్కనే ఇటు వేయలే వేయరా దొంగ చిక్కనే. ఓకే ఫ్రెండ్స్, ఇంతటితో సమాప్తము. ఛాన్స్ వద్దు మా వీడియో.